అలాగే సార్, మనం చూసుకుంటే ks prasad గారు అంటే తెలంగాణలో టీఆర్ఎస్ని సపోర్ట్ చేస్తారు, లేదంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీని సపోర్ట్ చేస్తారు, అంటే ఈయన విశ్లేషణలన్నీ ఈ విధంగానే ఉంటాయి అని చాలా మంది అంటున్నమాట. సో దీనిపై మీరేం చెప్తారు? అంటే ఇక ముందు ఇప్పుడు మనం చూసుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ ఉంది. సో ఇక ముందు విశ్లేషణలు మీవి ఏ విధంగా ఉండబోతున్నాయి? అలాగే గతంలో మీ విశ్లేషణలు అలాగే ఉన్నాయంటే మీరు ఒప్పుకుంటారా?
నేను ఒకటే ఒక విషయం చెప్పగలను. నేను నా విశ్లేషణలో నాకు జాతీయ విధానాల్లో కొన్ని నేను ఒక ఐకానిక్ పర్సనాలిటీ కింద మా మహానుభావుడు పివి నరసింహరావు గారిని అండ్ మన్మోహన్ సింగ్ గారిని నేను చాలా ఆదర్శంగా తీసుకుంటాను. నాకు చాలా ఇంపార్టెంట్ పర్సన్స్. ఒక విధానాలకి అలవాటు పడినప్పుడు the monotony మనది బ్రేక్ అవుతూ ఒక హైపోతికల్గా దేశాన్ని డిఫరెంట్ డైరెక్షన్స్లో నడిపించడానికి ప్రధానికి మనకి ఇప్పుడున్న దాంట్లో దాన్ని ఏమంటారంటే మార్కెటింగ్ స్ట్రాటజీతో అండ్ తర్వాత ఏంటంటే అదానీ అంబానీలు మాత్రమే పెద్దవాళ్ళ కింద నెరేట్ చేసే అంత దాంట్లోంచి మనకి డ్రైవ్ అవుతుంది దేశం. సో ఇది అందరికీ యాక్సెప్టబిలిటీ ఉండాలని రూల్ లేదు కదా, ఒక్కొక్కరికి ఒక విధానం ఉంటుంది. సో ఈ విధమైన విధానాలు తీసుకున్న బీజేపీతో నేను ఖచ్చితంగా విభేదిస్తాను. సో అంచేత ఏంటి అవుతుందంటే నా విశ్లేషణ పందా ఎలా ఉంటున్నదంటే డైరెక్ట్గా ఆలింగనం చేసుకున్న వాళ్ళతో శైలి వాళ్ళతో నేను గ్యారంటీకి విభేదిస్తాను. ఎండ్ ఆఫ్ the day నాకు రాష్ట్ర ప్రయోజనాలు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నాటి ఇప్పుడు ఉన్న ఐఎన్డిఏ కూటమి, అప్పుడు యూపీఏ గవర్నమెంట్ ఖచ్చితంగా రాష్ట్ర విభజనకి కర్త కర్మ క్రియ, దానికి సహాయ సహకారాలు అందించింది ఎవరు? ఎన్డీఏ కూటమి, లేదంటే బీజేపీ అని చెప్పాలి. రాష్ట్ర విభజన అనంతరం మన దేశాన్ని గతంలో మీరు ఇదే మూడు రాష్ట్రాలు చిన్న రాష్ట్రాలను విభజించిన బీజేపీని కడుపులో కంగారు పిల్లల్ని కాపాడుకున్నట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఛత్తీస్గఢ్ ఇలాంటివన్నీ ఉత్తరాంచల్ ఇలాంటివన్నీ మీరు గమనిస్తే పర్ఫెక్ట్గా వాళ్ళు పరిరక్షించారు. బట్ అదే కాంగ్రెస్ ప్రభుత్వం యూపీఏ గవర్నమెంట్ మన రాష్ట్రాన్ని తెలంగాణని ఆంధ్రప్రదేశ్ కింద విభజించిన తర్వాత అనా పైసా పరిరక్షణ జరిగిందా?
జరగలేదు.
రెండు రాష్ట్రాలకి ఎంత వివక్ష జరుగుతున్నప్పుడు రాష్ట్రం తరఫున ఎవడెవడు గల వినిపించాలి కదా కదా.
అంతే.
సో ఇప్పుడు ఉదాహరణకి తెలుగుదేశం పార్టీ తీసుకోండి, ధర్మ పోరాట దీక్షలు దేనికి చేశారు మా 13 జిల్లాలో? దేశంలో ఉన్న ప్రతి పార్టీని సమన్వయపరుచుకున్నారు కదా రాష్ట్రానికి జరిగిన వివక్షని. మరి ఇవాళ ఏమీ లేకుండా ఇదంటే నేనెందుకు దాంట్లో యాక్సెప్ట్ చేయాలి? ఇప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర విభజనప్పుడు నేను 11 రోజులు 12 రోజులు అన్నం తినలేకపోయాను. నిజంగా మేము కూడా అంత బాధపడ్డాం. సో అంత వ్యక్తి ఇవాళ రాష్ట్ర ప్రయోజనాలకు వచ్చారు బీజేపీతోనే పోతుంటే నేను సైద్ధాంతికంగా విభేదించే వ్యక్తిని. అంచేత నేను ఆబ్వియస్గా ఏమవుతుంది ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నేను చాలామందికి తెలియజేసిన విషయం ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ 1-2 years ఎవరికైనా సరే బ్రీదింగ్ టైం ఉంటుంది వైఎస్ఆర్సీపీకి.
ఆఫ్ కోర్స్, ఖచ్చితంగా.
తర్వాత కరోనా పాండమిక్ సిచ్యువేషన్ వచ్చింది.
యా.
అప్పటిదాకా మనకి ఏ నెరేటివ్స్ ఉన్నాయి? గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అనుభవాలనే మనం ప్రజలకు విశ్లేషించవలసిన ఇది ఉంటుంది తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో మూడవ కంటికి కూడా తెలియని నిస్సాయ స్థితిలో when it comes to executions, ఏది సంక్షేమ ఫలాలు, నెక్స్ట్ సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్న విధానాలు అండ్ నాడు నేడు స్కూల్ పరివర్తనలు, ఇవన్నీ నేను ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఖచ్చితంగా అందరూ దానికి తోడు అందరూ అటుపక్క మాట్లాడుతుంటే మనం కూడా వెళ్ళి వాళ్ళతో పాటు కాకుండా దీంట్లోంచి అవుట్ ఆఫ్ the box. దాని తర్వాత నేను జర్నలిజం కూడా చదువుకున్నా. ఈ అవినాష్ రెడ్డి గారి విషయం చూసుకుంటే కేసులో నేను పూర్వపరాల్లో నాకు తెలిసిన కోణంలో నేను విశ్లేషించడం స్టార్ట్ చేశాను. అది అవుట్ ఆఫ్ the box ఉంది. సో వీటిలో ఏంటంటే నాకు ముద్రలు వేయడం స్టార్ట్ చేశాను. దానికి నేనేం బాధ్యత వహిస్తాను? నా వ్యక్తిగత విశ్లేషణలో కూడా నేను ఎవరిని అనవసరంగా మాట్లాడను. రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన విషయంలో నేను వ్యక్తిగత విషయాలు ఈ రోజు దాకా నేను ఎప్పుడు మాట్లాడను. That's not my business అని చెప్తాను. బట్ ఆయనకు కూడా ఇవాళ నేను లోకేషన్ కానీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో కూడా క్రిటిసైజ్ చేసింది మాత్రం వాస్తవం. కానీ ఇవాళ ప్రజాక్షేత్రంలో ప్రత్యక్షంగా they proven their abilities, ప్రజలు యాక్సెప్ట్ చేసిన తర్వాత నేను ఆఫ్టర్. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల యాక్సెప్టెన్స్ లేకుండా ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని ప్రభుత్వం ఏ స్థాయిలో అన్న దాని మీద నా ప్రశ్న ఉండేది.